రద్దు చేయాలి, రద్దు చేయాలి. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ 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 కూటమి ప్రభుత్వం, డౌన్ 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 కూటమి ప్రభుత్వం, డౌన్ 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 కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్.
విజయవాడలో విలువైన ఆర్టీసీ స్థలాన్ని లూలు కార్పొరేట్ కంపెనీకి ధారాదత్తం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన నూట ముప్పై ఏడు జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విజయవాడలో సిపిఎం చేపట్టిన నిరసన కార్యక్రమం ఉద్రిక్తతకు దారితీసింది. నూట ముప్పై ఏడు జీవోను రద్దు చేయాలని, చిరు వ్యాపారుల పొట్టకొట్టొద్దని, లూలుకు ఆర్టీసీ స్థలాన్ని ఇవ్వొద్దని చేసిన నినాదాలతో బందర్ రోడ్డు మారుమోగిపోయింది. జీవో కాపీలను దగ్ధం చేసేందుకు సిద్ధమవగా గవర్నర్పేట సిఐ అడప నాగమురళి తమ సిబ్బందితో అడ్డుకునేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. ఈ సమయంలో సిపిఎం శ్రేణులకు పోలీసులకు మధ్య కొద్దిసేపు తోపులాట జరిగాయి. సిఐ ప్రయత్నాలను వంబు చేసి నాయకులు శ్రేణులు వలయాకారంగా నిలబడి జీవో కాపీలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు మాట్లాడుతూ లూలు మాల్కు విజయవాడ పాత బస్టాండ్ ఆర్టీసీ స్థలాన్ని, గవర్నర్పేట విద్యాధరపురం డిపోల స్థలాన్ని కట్టబెడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోను రద్దు చేయకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం భూదాహం పట్టుకుంది.
అన్నా సెల్వన్న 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 వెనక్కి తీసుకో సగం నీదే వస్తుంది ఫ్రేమ్.
రాష్ట్రం నడిబొడ్డున విజయవాడలో ఉన్నటువంటి పాత బస్టాండ్ స్థలాన్ని నాలుగు వందల కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని
అన్న ఎల్సిడి ఓపెన్ చేసుకోండి అన్న.
చలపతి లోగో కిందకు దించు.
లూలు అనే ఒక బడా విదేశీ కంపెనీకి కట్టబెట్టారు. ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదు.
వెంకటేష్ అన్న వస్తున్నావా?
విశాఖపట్నంలో పదమూడు ఎకరాలు, విజయవాడలో నాలుగున్నర ఎకరాలు, వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ స్థలాలని, ఆర్టీసీ స్థలాలని బడా కంపెనీకి కట్టబెట్టడానికి చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వానికి ఎవరు అధికారం ఇచ్చారని అడుగుతున్నాం.
చలపతి లోగోలు కిందకు దించు, డౌన్ చేయి. ఓకే రైట్.
ఇది మీ సొంత సొమ్ము కాదు, ఇది ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ముని బహుళజాతి కంపెనీలకి కట్టబెట్టి రాష్ట్ర ప్రజల పొట్టగొడతారా? ఇదేనా మంచి ప్రభుత్వం అంటే?
సెల్వన్న కొంచెం వెనక్కి.
దానికి తోడు చిన్న మధ్యతరగతి
ఓకే
ప్రసాద్ లోగో మార్చవా?
వ్యాపారస్తులందరూ ఇప్పటికే అలో లక్ష్మణ అంటున్నారు.
ఆడియో రావట్లేదు.
వ్యాపారాలు లేవు. పైన మోడీ గారి వల్ల జిఎస్టి అన్నిటి వల్ల దెబ్బతినిపోయారు. ఇప్పటికే డీమార్టు, వాల్మార్టు, అలాగే మెట్రో, ఇటువంటి వాటి వల్ల మొత్తం వ్యాపారాలన్నీ మూతపడిపోయినాయి. ఇప్పుడు విజయవాడలో ఈ మాల్ పెడితే చిన్నవాళ్లే కాదు, ఇక ఏ వ్యాపారం బతకదు.
చలపయ్య జాయింట్లో పట్టుకోమాక.
మరి చిన్న మధ్యతరగతి వ్యాపారులు, రాష్ట్రంలో ఉన్న వ్యాపారులందరి ఉసురు తీసుకొని వాళ్ళ కడుపు కొట్టి ఈ లూలు కంపెనీని బతికించడానికి స్థలం ఇస్తారా? ఏ మిగతా కంపెనీలు చిన్న మధ్యతరగతి వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళు అద్దెకు తీసుకుని పెట్టుకోవట్లేదా? స్థలాలు కొనుక్కుని పెట్టుకోవట్లేదా? ఏ లూలు ఇరవై దేశాల్లో వేల కోట్ల రూపాయలు వ్యాపారం చేసే వాళ్ళకి డబ్బు లేదా? మీరు ఆర్టీసీ స్థలం ఇవ్వాలా? ఇదేనా ఈ రోజున ప్రభుత్వం చేసేది? పీ ఫోర్ పేదరిక నిర్మూలన అంటే ఇదేనా? పేరు పీ ఫోర్, ఇది బడా కంపెనీలకి కట్టబెట్టే ప్రభుత్వం. అందుకే ఆర్టీసీ మీ గుత్త సొమ్ము కాదు, ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయడానికి చేస్తున్న కుట్రలో ఇది భాగం. ఆంధ్రప్రదేశ్లోనూ విజయవాడలో ఉన్న చిన్న మధ్యతరగతి వాళ్ళని దెబ్బతీసి లూలు కంపెనీకి కట్టబెడుతున్నారు. ఏంటి మీకు దీంట్లో ఆసక్తి? అందుకే ఇది ఒక పెద్ద అవినీతి కుంభకోణంగా మారబోతా ఉంది. లేకపోతే మీకు ఆసక్తి ఏంటని అడుగుతున్నాం. జూలై నెలలో అప్లికేషన్ పెట్టడం, రోజుల్లోనే కేటాయింపులు చేసేయటం, జీవో వచ్చేయటం. ఇది రైల్వేస్ కాలువ ఒడ్డునుంది. కాలువ ఒడ్డున పేదోళ్ళు ఉండటానికి వీల్లేదంట. కానీ lulu mall ఉండొచ్చా? అది కూడా నాలుగు అంతస్తుల సూపర్ మాల్ కట్టచ్చా? అంటే పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వడానికి మీ గవర్నమెంట్కి చేతులు రావు. కానీ బడా కంపెనీలకు మాత్రం భూములు రాసేస్తారు. ఇది సహించేది లేదు. అందుకే ఇప్పటికైనా సరే ఈ నూట ముప్పై ఏడో నెంబర్ జీవో రద్దు చేయండి. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని, ఉద్యోగస్తుల్ని, ముఠా వాళ్ళని, రోడ్డు మీద వ్యాపారం చేసుకునే వీధి వ్యాపారుల్ని బతకనివ్వండి. వాళ్ళ పొట్ట కొడితే ఊరుకునే లేదు. ఆర్టీసీని కాపాడుకుంటాం, వ్యాపారస్తుల ప్రయోజనాల్ని, స్థానికులను కాపాడుకుంటాం. ఈ lulu mall, ఈ జీవో రద్దయ్యే వరకు పోరాడతాం. ఇది ప్రజలందరి సమస్య. రాష్ట్ర ప్రజలందరూ వ్యాపారస్తులు ఒకవైపు ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం లూలు వైపు ఉంటా ఉంది. మీకు లూలు కావాలా, ఓట్లేసి గెలిపించిన జనం కావాలా, చిన్న వ్యాపారులు కావాలా తెలుసుకోండి. వీళ్ళ పట్టగొడితే సహించేది లేదు. పైపెచ్చు జీవో తగలబెడితే పోలీసు వారికి ఏమొచ్చింది? గవర్నమెంట్ వాళ్ళు జీవోలు ఎన్నిసార్లు తగలబెట్టాం జీవోలు అంటే గవర్నమెంట్ అడ్డగోలు ఆర్డర్ ఇవ్వచ్చంట, మాట్లాడకూడదా? జీవో కాపీలు తగలబెట్టకూడదా? ఇదేదో పెద్ద నేరం చేసినట్టు పోలీసు వారు వచ్చి అడ్డుకోవటం అంటే గవర్నమెంట్ పోలీసుల్ని ఉద్యమాల మీదకి ఇదేనా ప్రజాస్వామ్యం అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. పౌరోక్తులు అంటే ఇయేనా? మీరు అడ్డగోలు జీవో వస్తే ఎవరు మాట్లాడకూడదా? ఇంకా ఇవాళ బస్ స్టాండ్ ఇచ్చారు, రేపు బెజవాడనే రాసేస్తారు, రాష్ట్రాన్ని అమ్మేస్తారు. నిన్నగాక మొన్నే మంత్రి చెప్పాడు, సంక్షేమ పథకాలు ఇవ్వాలంటే ఆడబిడ్డ రాష్ట్రాన్ని అమ్మేయాలని. రాష్ట్రాన్ని అమ్మేయటం ఇప్పటికే అమ్మేస్తున్నారు. మరి అందుకే ఇవాళ విజయవాడ నగరం నడిబొడ్డున ఆర్టీసీని అమ్మేయటం తప్ప ఇంకోటి కాదు. ఆర్టీసీని, విజయవాడని కాపాడుకుంటాం. ఇటువంటి చర్యలు ఇప్పటికైనా విడనాడండి. ఈ పోలీసులతో దుర్మార్గంగా ఉద్యమాలను చేసేటువంటి వాటి విధానాలు కూడా ప్రభుత్వం విడనాడాలని మేము విజ్ఞప్తి చేస్తాం.
ఈ సందర్భంగా నగరంలోని పలువురు ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.